హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 మే నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారు ఈ మే నెలలో ఊహించని సంఘటనలు చూస్తారు. ఈ మే నెలలో మేషరాశి వారి జీవితం అనుకోని మలుపు తిరగబోతుంది. ఈ నెలలో మేషరాశి వారు ఒక స్త్రీ ఆశీర్వాదం తీసుకుంటే చాలు కోటేశ్వరులుగా మారిపోతారు. ఎవరో ఈ మేషరాశి వారు ఈ మే నెలలో ఎట్లాంటి సంఘటనలు చూస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ నెల గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రవి మే 14వ తేదీన మేషరాశి నుండి వృషభ రాశిలోనికి వస్తాడు. కుజుడు మే 21వ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. గురువు మే 9వ తేదీన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. మే 16న కుంభరాశిలోనికి వస్తాడు. శుక్రుడు మే చివరిలో అనగా 31వ తేదీ మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇకపోతే కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. శని మీనంలో ఉంటాడు. కేతువు సింహలో ఉంటాడు. ఈ గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రము 1వ పాదములో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తూ ఉంటారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వీరికి నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదు. కావున వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశము ఎక్కువగా ఉంటాయి. ఆ కారణంగా వివేశం వలన ఆత్మీయతలను ఎక్కువగా నష్టపోతూ ఉంటూ ఉంటారు. అయితే 2025 మే నెలలో మేషరాశి వారు ఏ విధమైన రంగాలలో అనేక మార్పులు, సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఈ నెలలో ఆర్థిక పరిస్థితి, ఆస్తుల కొనుగోలు, ఉద్యోగము, వ్యాపారము, కుటుంబ జీవితము, దాంపత్య జీవితం, సంతానము, ప్రేమ బంధాలు, వివాహం వంటి అంశాలలో అనేక పరిణామాలు చోటు చేసుకు ఉన్నాయి. ఈ మే నెలలో మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. 2025 మే నెలలో మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి మిశ్రమంగా ఉంది. శని దేవుడి ప్రభావం వల్ల అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు తగ్గించి పొదుపుపై దృష్టి పెట్టడం అవసరం. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. రుణాలు తీసుకోవడం ఈ సమయంలో అనుకూలం కాదు. అప్పులు చాలా దూరంగా ఉండండి. ఈ నెల మేషరాశి వారికి ఆస్తులు కొనడానికి, అమ్మడానికి అనుకూలంగా ఉందో లేదో తెలుసుకుందాం. ఇక ఈ నెలలో స్థిరాస్తులు కొనుగోలు విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇల్లు, భూములు కొనుగోలు చేసుకోవాలి అనుకుంటే కొన్ని పత్రాలు సరిచూసి న్యాయ సలహాలు తీసుకోవడం అవసరం.
నిర్ణయించుకునే సలహాలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో సమస్యలు నివారించుకోవచ్చు. మేషరాశి వారు ఎక్కువైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈ మే నెలలో పని ఒత్తిడి పెరగవచ్చు. శని ప్రభావం వల్ల 12 సంబంధిత సవాళ్లు ఎదురుకావచ్చు. సహ ఉద్యోగులతో సంబంధాలు కొనసాగించుకోవడం ద్వారా సమస్యలు తగ్గిపోవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు అన్వేషించేవారు ఈ నెలలో కొన్ని అవకాశాలు పొందవచ్చు. కానీ నిర్ణయం తీసుకునే ముందు కొన్ని అంశాలను పరిశీలించడం అవసరం. ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ మే నెలలో ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. మనుషులకు ఈ మే నెలలో లాభాలు సాధించగా ఉండవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులు విశ్లేషించడం అవసరం. భాగస్వాముల వ్యాపారంలో సృష్టమైన ఒత్తిళ్లు తెలుసుకోవడం ద్వారా భవిష్యత్తులో సమస్యలను నిరూపించుకోవచ్చు. మేషరాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. కుటుంబంలో ఈ నెలలో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కుటుంబ సభ్యులతో సమత్వం పాటించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. పిల్లల ఆరోగ్యము రహితము అవసరం. గడపడం ద్వారా బంధాలు మెరుగుపడతాయి. మేషరాశి వారు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతున్నారో వారికి ఈ నెల ఎలా ఉంటుందో చూద్దాం. దాంపత్య జీవితంలో ఈ నెలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఒప్పందాలు, అవగాహన, ప్రేమ పెరగడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ఒకరిని ఒకరు సమర్థించుకోవడం ద్వారా కుటుంబంలో శాంతి ఉంటుంది. మేషరాశి వారు ఈ నెల సంతాన సంబంధిత విషయాలలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. పిల్లల విద్య, ఆరోగ్యంపై ఈ నెలలో ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. అభిరుచుల గురించి తగిన మార్గదర్శకత్వం ఇవ్వడం ద్వారా వారు మంచి ఫలితాలు సాధించగలరు. వారి ఆరోగ్యం పైన నిర్లక్ష్యం చేయకుండా సమయానికి వైద్య పరీక్షలు చేయించడం మంచిది. మేషరాశి వారు ఎవరైతే ప్రేమ బంధంలో ఉన్నారో వారికి ఈ నెలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. సంబంధంలో ఉన్నవారు తమ భాగస్వామితో మరింత సాహిత్యం పెంచుకోవచ్చు. కొంత సంబంధాలను ప్రారంభించేవారు ఈ నెలలో మంచి అవకాశాలు పొందవచ్చు. అనవసర అపోహలు, సందేహాలు దూరం పెట్టడం ద్వారా సంబంధిత మరింత బలపడుతుంది. మేషరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ నెల అనుకూల సమయం. వారికి ఈ నెలలో అనుకూల సమయంగా వివాహ సంబంధిత చర్యలు సఫలీకృతం అవుతాయి. కుటుంబ పెద్దలు ఆశీర్వాదంతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వివాహితులకు తమ బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి ఈ సమయం అనుకూలం. ఈ నెలలో మేషరాశి వారికి శుభ కార్యాలు నిర్వహించాలనుకున్న వారు ఈ సమయం కుటుంబంలో వివాహాలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలు జరగవచ్చు. ఇవి కుటుంబంలో ఆనందాన్ని, సంతోషాన్ని పెంచుతాయి. శుభకార్యాల నిర్ణయంలో పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ నెలలో కుటుంబాలు, స్నేహితులతో బంధాలు మెరుగుపడతాయి. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. పాత స్నేహితులతో మీ బంధం కొనసాగడం ద్వారా ఆనందం పొందవచ్చు. మీరు సమస్యలలో ఉన్నప్పుడు మీ బంధువులు, స్నేహితుల మద్దతు ఉంటారు. ఇక విద్యార్థులు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. పరీక్షలలో సఫలీకృతం కావడానికి కృషి, పట్టుదల అవసరం. కొన్ని సబ్జెక్టులో సవాళ్లు ఎదురై ఉన్న ఉపాధ్యాయుల సహకారం, స్నేహితుల సహకారంతో సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అధ్యాయంలో నిర్ణయం, సమపాలన పాటించడం ద్వారా విజయాలు సాధించవచ్చు. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈ నెలలో ప్రయాణాలు అనుకూల సమయం. కుటుంబంతో కలిసి వివాహ యాత్రలు, స్నేహితులతో పర్యటనలు సంతోషాన్ని కలిగిస్తాయి. ప్రయాణాల సమయంలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం అవసరం. ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలు, జ్ఞానాన్ని పొందవచ్చు. విదేశీ ప్రయాణికులకు ఈ నెల అనుకూలంగా ఉన్న సమయం. విద్య, ఉద్యోగ, వ్యాపార కారణాలలో విదేశీ ప్రయాణాలు సఫలీకృతం కావచ్చు. పైసా, పాస్పోర్ట్ వంటి పత్రాలను సక్రమంగా సిద్ధం చేసుకోవడం అవసరం. విదేశాలలో ఆరోగ్య భద్రత, పరిణామం భద్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివాహం ఈ నెలలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాల నిర్ణయం, రోడ్డు నియమాలు పాటించడం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చు. వాహనాలను సక్రమంలో స్విచ్ చేయడం, డ్రైవింగ్ సమయంలో మొబైల్స్ ఫోన్లు వినియోగించడం తగ్గిస్తే మరీ మంచిది. రాత్రి సమయంలో డ్రైవింగ్ చేసేవారు అలవాట్లు నివారించుకునేందుకు తగిన విశ్రాంతి తీసుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. సమర్థ కృషి ద్వారా గుర్తింపు పొందవచ్చు. అయితే పరస్పరం నుంచి సవాళ్లు ఎదురుకావచ్చు. సమస్యలను మరమ్మతుగా ఎదుర్కొని ప్రజలలో సంబంధాలు కొనసాగించడం ద్వారా విజయాలు సాధించవచ్చు. ఇక కోర్టు కేసులు ఎదుర్కొంటున్న మేషరాశి వారికి ఈ నెలలో కొన్ని అనుకూల పరిణామాలు చోటు చేసుకోవచ్చు. న్యాయానికి ఇప్పుడు ఈ నెల సహాయం తీసుకొని సరైన ధోరణిలో వ్యవహరించడం ద్వారా విజయం అవకాశాలు మెరుగుపడతాయి. కోర్టు కేసుల్లో ధైర్యము, సహనము పాటించడం అవసరం. మేషరాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్యం పైన ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. తల, మెడ సంబంధిత సమస్యలు, మైగ్రేన్ వంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. ఆహార నియమాలు, వ్యాయామం, తగినంత విశ్రాంతి ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. చిన్న అనారోగ్య సమస్యను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి వైద్య సలహా తీసుకోవడం మంచిది. ఇలా మే నెలలో మేషరాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు ప్రతి మంగళవారం హనుమాన్ దేవుడి పూజ చేయాలి. మంగళవారం లేదా శనివారం గోవులకు దానం చేయడం మంచిది. రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం శుభప్రదం. ఈ నెల అంతా అంగారక నామ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. రక్తదానం చేయటము మంగళగ్రహ దోష నివారణ కావచ్చు. ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయడం వల్ల మంగళకర ప్రభావాన్ని తొలగించుకోవచ్చు. కుజ దోషం ఉన్నవారు మంగళవారం ఉపవాసం చేయడం మంచిది. అలాగే అన్నదానం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. అన్నదానం చేస్తే సంస్థలోని వారి గుడిలో అన్నదానం చేస్తారు కదా, అందులో పాలు వండుకొని అలాగే పచ్చని చెట్లు పెంచడం ద్వారా మంగళ ప్రభావం తగ్గవచ్చు. మేషరాశి వారు ఈ నెల ఏమైనా ముఖ్యమైన పని మీద బయటకి వెళ్ళేటప్పుడు మీ తల్లి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళండి. ఆ తల్లి ఆశీర్వాదాన్ని తీసుకొని బయటకు వెళ్తే ఈ నెలంతా కూడా మంచి జరుగుతుంది, ధైర్యం వస్తుంది, విజయాలు సాధిస్తారు. ఇక పరిహారాలను పాటించడం వల్ల ఈ మేషరాశి వారు ఈ 2025 మే నెలలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ 2025 మే నెల మేషరాశి వారికి అనేక రంగాలలో సవాళ్ళు, అవకాశాలు ఎదుర్కోవచ్చు. సమస్యానికి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఈ సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఆర్థికంగా వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సంస్కృతమైన ఫలితాలు పొందవచ్చు. మరి మేషరాశి వారు ఈ మే నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 9, 11, 18, 20, 25, 29. ప్రతికూలంగా ఉన్న తేదీలు 4, 6, 13, 16, 23, 27, 31. ఇవి మేషరాశి వారి రాశి ఫలితాలు. ఈ మే నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.